ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గ అల్లూరు మండలం ఇసకపల్లిలో వైసీపీ ఎంపీ అభ్యర్థి వేణుబాక విజయసాయిరెడ్డి, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు డాక్టర్ బిఆర్ మస్తాన్రావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అల్లూరికి విచ్చేసిన విజయసాయిరెడ్డికి కావలి మాజీ ఏఎంసీ చైర్మన్, వైసీపీ సీనియర్ నాయకులు మన్నెమాల కుమార్ రెడ్డి గజమాలతో ఘనంగా సత్కరించి స్వాగతం పలికారు. ప్రజలు అడుగడుగున హారతులు, బాణాసంచా, డీజే, తీన్మార్ డ్యాన్సులతో అల్లూరు ప్రాంతమంతా మోతమోగింది. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, వైఎస్ఆర్సీపీ నేత కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, కందుకూరు పరిశీలకులు మన్నెమాల సుకుమార్ రెడ్డి, నాయకులు దండా కృష్ణారెడ్డి, నీలం సాయికుమార్, బీద రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను జగనన్న ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, ఇది ప్రత్యర్థుల గుండెల్లో తుఫాను. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. గిరా గిరా.
Song mixed by DJ Praveen.
తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా.
మండలం యొక్క సత్తా చాటాలని చెప్పి మీ అందరూ కూడా పేరు పేరు విజ్ఞప్తి చేసుకుంటూ, మీరు అక్కడికి వస్తే నేను ఏమైనా మిమ్మల్ని కోరుకునేటువంటి రెండు మాటలు అక్కడ ఇష్టపల్లిలో పెద్దలు విష్ణువర్ధన్ గారు చెప్పినట్టు ఆయన చెప్తాను. ఇప్పుడు పెద్దలు మన రాజ్యసభ సభ్యులు కాదు, ఆయన అంతకంటే చాలా పెద్ద, మా 31 మంది ఎంపీలకు పార్లమెంటు, లోక్సభలో, రాజ్యసభలో మాకు లీడరు ఢిల్లీలో. ఆయన పెద్ద లీడరు, నేరుగా ప్రధానమంత్రి దగ్గర పోతాడు, అమిత్ షా దగ్గర పోతాడు, ఇంటర్వ్యూ కూడా పల్లె. అంటే 31 మంది సభ్యులు ఉండేటువంటి నాలుగో అతిపెద్ద రాజకీయ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ భారతదేశంలో. దానికి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో మన ఆంధ్ర రాష్ట్ర పరిస్థితుల్ని చక్కదిద్దేటువంటి వ్యక్తి ఈరోజు మన నెల్లూరు పార్లమెంటుకి పోటీ చేయడం మన అదృష్టం. కాబట్టి మేము అందరం కలిపి మన కావలి నియోజకవర్గాన్ని, ప్రత్యేకించి మన అల్లూరు మండలాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మీరు అందరూ కూడా సహకరించి మమ్మల్ని ఆశీర్వదిస్తారని చెప్పి మేము కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన కావలి నియోజకవర్గ ప్రజానీకం చాలా మంది వచ్చిన వారికి, అల్లూరు గ్రామస్తులకు అందరూ కూడా మండలవాసులు పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారంతో సెలవు.
సుకుమార్ రెడ్డి, మీరు కోరుకునే సుకుమార్ రెడ్డి నేను మాట్లాడిన తర్వాత మాట్లాడతారంట, పర్వాలేదా? కావలి నియోజకవర్గం అల్లూరు సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. నేను అల్లూరికి రావడం మొట్టమొదటిసారి కాదు. గతంలో నా యొక్క చిరకాల మిత్రుడు బీదా మస్తాన్రావు, పేరు మాత్రమే బీదా మస్తాన్రావు, చాలా పరిశ్రమలు స్థాపించాడు. మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాడు. చాలా మంచి మనిషి, నిగర్వి, ప్రజలకు ఉపయోగపడేటటువంటి వాడు, సేవా తత్పరుడు. ఆయన మస్తాన్ రావుతో పాటు ఇక్కడికి ఇసుకపల్లికి గతంలో కూడా 40 సంవత్సరాల క్రితం నేను ఇక్కడికి రావడం జరిగింది. ఆయన తండ్రి గారు బీదా రమణయ్య గారు, బీదా రమణయ్య గారు, ధర్మయ్య గారు, వాళ్ళందరికీ కూడా అప్పుడు కలవడం జరిగింది. సో నా పరిచయం ఈ యొక్క అల్లూరు ఇసుకపల్లితో 40 సంవత్సరాల పరిచయం.
ఇక గతంలో మేమందరం కూడా చెన్నైలో ఉండగా, చెన్నైలో నివసిస్తుండగా, నాకు ఏరియా పేరు గుర్తులేదు కానీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, మీరుండి ఏరియా అక్కడికి టీ నగర్లో అప్పట్లోనే పరిచయం. ఒక గొప్ప రాజకీయ పరంపర కలిగినటువంటి ఒక గొప్ప కుటుంబం. ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఇక్కడ అల్లూరులో ఇక్కడ కలిసి ఎన్నికల ప్రచారం చేయడం, నా కోసం ఎన్నికల ప్రచారం రెండు రంగాల్లో కూడా రాణించడం చాలా సంతోషంగా ఉంది. నిజానికి లోక్సభకి పోటీ చేయమని చెప్పి స్వయాన గౌరవ ముఖ్యమంత్రి గారు మస్తాన్ రావు గారిని కోరడం జరిగింది, నా మిత్రుడిని. నేను కూడా సంతోషపడ్డా. నెల్లూరు పార్లమెంటుకి నువ్వు రాజ్యసభలో ఉండాల్సినటువంటి వ్యక్తివి కాదు, పెద్దల సభ కాదు, దిగువ సభ, ప్రజల సభ, ప్రజా ప్రతినిధిగా నువ్వు లోక్సభకు వెళ్ళాలి, నువ్వు లోక్సభకు కంటెస్ట్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కోరడం జరిగింది. కానీ ఆయన మామూలుగా ప్రతి ఒక్కరూ శాసనసభ్యులు కావాలనుకుంటారు, కానీ ఎక్కడ కూడా ఎమ్మెల్సీ కావాలనుకోరు, లేకుంటే రాజ్యసభ కావాలనుకోరు. లోక్సభ కానీ లేకుండా ఉంటే శాసనసభ్యుడు కానీ కావాలని కోరుకుంటారు. దానికి భిన్నంగా మస్తాన్ రావు గారు, సార్ నేను రాజ్యసభలోనే ఉంటాను, నా మిత్రుడు విజయసాయి రెడ్డిని లోక్సభకు పంపించండి అని చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఒక్కడే కోరుతున్నా, నా బాల్యమిత్రుడి, దీనిలో కూడా స్వార్థం ఉంది, బాల్యమిత్రుడి ఆయన ప్రేమతో నన్ను లోక్సభకు పంపించాలనుకున్నాడు, ఆ కల మీరు సాకారం చేయండి అని నేను మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను. అదే సమయంలో 2 సార్లు శాసనసభకు ఎన్నికై ప్రజల మన్ననలను పొంది మూడవసారి కూడా శాసనసభకి కావలి నియోజకవర్గం నుంచి ఎన్నిక కావాలనుకుంటున్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని కూడా మీరు ఆశీర్వదించండి అని నేను మీ అందరికీ కూడా సవినయంగా కోరుకుంటున్నాను. రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి పరిచయం గౌరవ ముఖ్యమంత్రి వర్యులతో ఈనాటిది కాదు. ముఖ్యమంత్రి వర్యులు రాజకీయ రంగ ప్రవేశం చేయక ముందు నుంచి కూడా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు బెంగళూరులో ఆయనకి మన గౌరవ ముఖ్యమంత్రి గారితో సంబంధ బాంధవ్యం ఉంది.
Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.